ఈ లౌకిక ధర్మాలు అన్నిటినీ కూడా కరెక్టే అనుకుంటాం, ఉండాలి కదా అనుకుంటాం. కానీ ఇవే మనలో వాసనల రూపంలో ఉండి సాధన కూడా చేయనివ్వబడ్డ జన్మాంతరంలో ఇవి వాసనల రూపంలో ఉండి సాధన దగ్గరికి వెళ్ళనివ్వవు. అవన్నీ కూడా భౌతికంగా ప్రాపంచిక ధర్మాలు అనుకుంటారు. కానీ ఇవి మితిమీరి ఉండడం వల్ల అహంకారము పెరుగుతుంది. కానీ మరుజన్మకు కూడా వాసనల రూపంలో ఉండి సాధన దగ్గరికి రాలేకుండా పోతారు. లౌకిక ధర్మాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన తేజోవిహీనం చేస్తాయట. చూడండి, ఫస్ట్ది కీర్తి, అంటే పేరు ప్రతిష్టలు. దీనికి చాలా మంది బానిసలు అయిపోతారు. ఆ పేరు కోసం ఎంత దిగజారడమైనా దిగజారుతున్నారు. ఇప్పుడు రాజకీయ నాయకులను చూస్తే మరి ఆ మాటలు చూడండి, ఆ చేతలు చూడండి, ఎంతో కష్టపడి అందరూ ఎన్నుకున్న నాయకులు చేసేవి. ఎంతసేపు వాడు గొప్పవాడు అనిపించుకోవాలి, వాళ్ళ పదవులు నిలబడాలి, ఆటల కోసం ప్రజలని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు అంటే అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. మరి ఆ పదవి కోసం, ఆ పేరు కోసం మరి ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. అది శాశ్వతంగా ఉంటుందా అంటే ఉండదు. ఉండదని మనకు తెలుసు, గమనించండి, ఉండదు అని ఆత్మజ్ఞానికి తెలుసు. కానీ అదే శాశ్వతం అన్నట్టు, ఆ పదవే శాశ్వతం అనుకున్నట్టు ఆ పదవిని నిలుపుకోవడానికి ఎన్నో పథకాలు చేస్తూ జనాల్ని ఇబ్బంది పెట్టి ఆ గొప్ప కోసం గొప్ప కోసం ఎన్నో పనులు చేస్తారు. ప్రపంచం కీర్తి కోసం, ప్రాపంచిక కీర్తి కోసం ఎవరైతే పాటుపడతారో వాళ్ళు పక్కవాడి దుఃఖాన్నే చూస్తాడు, కానీ వాడి ఆనందం కోసం కూడా పక్కవాడిని ఉపయోగించేసుకుంటాడు. దానివల్ల ఏం పెరుగుతుందంటే వాడికి పేరు, దానితో అహంకారము వస్తూ ఉంటుంది. అందుకే ప్రజలు మెచ్చుకోవడం కాదు, పరమాత్మ మెచ్చుకోవాలనే తత్వం ఒక ఆత్మజ్ఞానికే వస్తుందండి, అజ్ఞానికి ఉండదు. తనకి ఎంత పేరు రావాలి, అంత పేరు రావాలి అని ప్రయత్నిస్తూ ఆ ప్రయత్నంలో పక్కవాడికి ఎంతో దుఃఖం కలిగిస్తాడు. లేదు ఆ పేరు ప్రతిష్టలు వస్తాయి, వచ్చినప్పుడు అహంకారం పెంచుకుంటాడు. అహంకారం పెంచుకోవడం వల్ల మళ్ళా తప్పులు చేస్తూనే ఉంటాడు. ఆ తప్పులు తప్పులు మళ్ళా అది కర్మలు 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 యాడ్ అవుతాయి. అందుకే ప్రాపంచిక పేరు ప్రతిష్టల కోసం ఆకులాడిన వాళ్ళు పక్కవాడికి ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు వాళ్ళు, లేదా దానివల్ల అహంకారమైన పెంచుకుంటారు.